హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అండి. క్వాంటిటీ ఒక్కసారి చూడండి సిస్టర్స్, ఎన్ని ఉన్నాయి అనేది మీకైతే ఒక ఐడియా వచ్చేస్తుంది. అక్కడ కూడా ఉన్నాయి. టోటల్గా ఒక 70 to 80 saris వరకు అయితే రెడీగా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి material soft and smooth material with Kanchi బోర్డర్స్లో వస్తుంది. డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. అన్ని డీటెయిల్స్ నేను చెప్పేది వింటే మీకు అర్థమైపోతుంది. ఇది మనకి మష్రూమ్ సిల్క్ అన్నమాట. మెటీరియల్ వచ్చేసి మనకి మష్రూమ్ సిల్క్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. టోటల్గా మనకి చక్కగా ప్రింటెడ్ మోడల్, స్మాల్ సైజ్ ప్రింట్తో శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇచ్చారు. అలాగే గ్లిటర్ డాట్ కూడా ఉంటుంది. అది ఇన్ కేస్ పోయినా కూడా మీకు ఏం ప్రాబ్లం లేదు, మంచిగా అయితే శారీ కనిపిస్తుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి టోటల్గా సెకండ్ వైపు ఉన్నటువంటి బిగ్ బోర్డర్ విత్ పోచంపల్లి డిజైన్తో బిగ్ బోర్డర్ అయితే ఇచ్చారు. ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ సింగిల్ కలర్లో చాలా మంచిగా కొంచెం రిచ్ లుక్ అండ్ గ్రాండ్గా కనిపించేలాగా శారీ అయితే ఇచ్చారు. శారీలో బ్లౌజ్ ఇలా ప్లెయిన్ అండి. నేను వేసుకున్న బ్లౌజ్ వేరే శారీ మీద బ్లౌజ్, అది కూడా 2 ఇయర్స్ బ్యాక్ ఒక శారీకి నేను డిజైన్ చేయించుకున్న బ్లౌజ్ని ఇది సెట్ అయింది కదా అని సెట్ చేసేసా. ఇక్కడ మాత్రం మనకి ప్లెయిన్ బ్లౌజ్ విత్ మనకి గ్యాప్ బోర్డర్తో వచ్చింది కదా, శారీలో ప్రింట్ లేకుండా అలా ఇచ్చారు. ఓకే, స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి. Love you all, thank you.